ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ ఐదవ తేదీ శనివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి కనుక చూసినట్లయితే మీకు ఈ రోజు ఎగిరి గంతేసే రోజవుతుంది. ఎటువంటి అదృష్ట ఫలితాలు ఈ రోజు మీకు రాబోతున్నాయి? ఎందుకు మీరు ఎగిరి గంతేస్తారు? ఎటువంటి శుభవార్తను వింటారు? ఈ పూర్తి అంశాలు తెలుసుకుందాం. అలాగే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుందో కూడా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four eight. Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే అందరితో కలుపుకొని పోయే వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా ఈ తులారాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో కొత్త కొత్త వ్యాపారాలు చేయటానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. కానీ వీరు పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకుంటేనే వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరికి నష్టాన్ని కలిగించేవిగా ఉంటాయి. అలాగే ఈ తులారాశి వారు ఎక్కువగా ప్రేమకు ప్రాధాన్యతను ఇస్తారు. ప్రేమకు ఎంత మోతాదులో ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా వారికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో కూడా అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అలాగే పెద్దల పట్ల గౌరవ మర్యాదలు కూడా ఈ తులారాశి వారు చూపిస్తూ ఉంటారు. ప్రజాకర్షణ కూడా అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా వీరు చక్కగా రాణించగలుగుతారు. ఎక్కువగా ఈ తులారాశి వారికి చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. అలాగే టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా మంచి స్థాయిలోకి వెళ్లగలుగుతారు. అయితే తులారాశి వారిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉండటానికి కారణం వీరి యొక్క సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు, అలాగే వీరి విశాల భావాలే కారణమని చెప్పుకోవాలి. అలాగే ఎప్పుడైనా సరే ఒకరిని ప్రేమించారంటే, ఎవరైనా సరే వీరి హృదయంలో ఒక్కసారి చోటు సంపాదించుకున్నారంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారికి ఎక్కువ మట్టుకు ప్రేమ వివాహం జరుగుతుంది కాబట్టి ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని వారి యొక్క సంసార జీవితాన్ని సుఖమయంగా మార్చుకునే శక్తి ఉంటుంది. ముఖ్యంగా గొడవలు విభేదాలు వచ్చినా కానీ వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలో వీరికి బాగా తెలుసనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకాన్ని కనుక చూసినట్లయితే మీ యొక్క జీవితంలో మీరు కొంతమంది శత్రువుల వల్ల కొన్ని సందర్భాల్లో మోసపోయిన పరిస్థితులు కూడా చూశారు. ముఖ్యంగా ఇరుగు పొరుగు వ్యక్తుల కారణంగా మీరు ఆర్థికంగా నష్టపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారు. అంటే మీరు ఎవరికైనా సరే డబ్బు అప్పుగా ఇచ్చారు, కానీ వారి నుండి తిరిగి వసూలు చేయటంలో విఫలమవుతున్నారు. వారి యొక్క సమస్యలను చూసి మనసు చలించిపోయి మీరు డబ్బు అప్పుగా ఇచ్చారు కానీ తిరిగి వారు చెల్లించడం లేదని మీరు మానసికంగా ఎంతగానో బాధపడుతున్నారు. అయితే దీనికి సంబంధించి చాలా కాలంగా ఏ తులారాశి వ్యక్తులు ఎదురు చూస్తున్నారు అంటే వారి నుండి డబ్బులు వసూలు చేయాలని, అది మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీరు చాలా మొత్తంలో డబ్బు అప్పుగా ఇచ్చారు కానీ వారు తిరిగి చెల్లించడంలో మీకు ఆలస్యం జరుగుతుంది. మీకు డబ్బులు అవసరం ఉన్నా కానీ వారి నుండి తిరిగి రాబట్టుకోలేకపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తులారాశి జాతకుల యొక్క జీవితంలో ఈ శనివారం రోజు అక్టోబర్ ఐదవ తేదీ రోజు అద్భుతమైతే జరగబోతుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా వారు డబ్బును తిరిగి చెల్లించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. లేకపోతే దానికి సంబంధించి మీకు ఒక డేట్ చెప్పడానికైనా వారు ప్రయత్నం చేస్తారు. అంటే ఏదో ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇంతవరకు మీరు ఇక ముందు వారి దగ్గర నుండి డబ్బులు రావు అనే ఒక నిర్ణయంలోకి వచ్చేశారు. కానీ ఖచ్చితంగా వారి నుండి డబ్బులు వస్తాయి అనే హోప్ అయితే మీకు ఈ రోజు రాబోతుంది. ఆ యొక్క వార్త విని తులారాశి జాతకులు ఎగిరి గంతేస్తారనే చెప్పుకోవాలి. వసూలు కాని డబ్బులు వసూలవ్వటం కావచ్చు, లేకపోతే దానికి సంబంధించి మీకు ఒక క్లారిటీ రావటం కావచ్చు. అంటే మీకు ఈ డేట్ రోజు మేము తిరిగి ఇస్తామని వారు చెప్పటం కావచ్చు. ఈ విధంగా మీ దగ్గరికి వచ్చి వారు క్షమాపణలు అడగటం కావచ్చు జరుగుతుంది. ఈ యొక్క క్లారిటీ అనేది మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే చాలా రోజులుగా దీనికి సంబంధించి మీరు చాలా నిరాశలో ఉంటున్నారు. డబ్బు ఏ విధంగా వారి నుండి వసూలు చేయాలో తెలియక మీరు నానా అవస్థలు పడుతున్నారు. వారిని గట్టిగా మందలించలేక, ఒకవేళ మందలించినా కానీ ఎటువంటి ప్రయోజనం లేక ఈ విధంగా మానసికంగా మీరు ఎంతో ఆందోళన చెందుతున్నట్లయితే డబ్బులు వసూలయ్యే అవకాశాలైతే ఈ తులారాశి జాతకుల యొక్క జీవితంలో అక్టోబర్ ఐదవ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. డబ్బులు వసూలు కావటం కానీ, లేకపోతే దానికి సంబంధించి వారు ఏదో ఒక న్యూస్ మీకు చెప్పటం కానీ, ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక మార్పునైతే మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు కూడా మీకు సాధారణంగా కనిపిస్తున్నాయి. కానీ చాలా కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి మీ సన్నిహితులతో ఈ రోజు మీరు మాటలు కలిపే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే సిచ్యువేషన్ ఆ విధంగా వస్తుంది. ఖచ్చితంగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మీరు కానీ లేకపోతే మీ యొక్క సన్నిహితులు అంటే ఎవరితో అయితే మీకు విభేదాలు ఉన్నాయో వారు కానీ మొట్టమొదటి అడుగు వేసి మిమ్మల్ని పలకరించటం కానీ మీరు వారిని పలకరించటం కానీ జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క బంధం తిరిగి కలిసిపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలంగా దూరంగా ఉంటున్నటువంటి బంధువులు కానీ సన్నిహితులు కానీ ఈ రోజు మీతో మాట్లాడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకుల యొక్క జీవితంలో వ్యాపార పరంగా చూస్తే కనుక మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఎక్కువగా నష్టాలు లేకుండా ఎక్కువగా లాభాలు లేకుండా వ్యాపారం అనేది సజావుగా సాగిపోతుంది. అయితే ఈ రోజు వినియోగదారుల్లో మీకు ఒక వ్యక్తితో చిన్న గొడవ జరిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీరు చాలా బాధపడాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. ఎందుకంటే మీకు వచ్చినటువంటి ఈ గొడవ అంటే వినియోగదారులతో వచ్చినటువంటి ఈ గొడవ మీ యొక్క వ్యాపార జీవితాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి మీరు అవసరమైతే కొంత తగ్గాల్సిన అవసరం కూడా ఏర్పడవచ్చు. ఈ విషయంలో తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే తులారాశి వారికి శత్రువులను ఓడించడానికి మున్ముందు మీకు అవకాశాలు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఏ రంగంలో ఉన్నవారైనా సరే మిమ్మల్ని పోటీగా తీసుకుని చాలా రోజులుగా ఆ పోటీలో వారే నెగ్గుకుంటూ వస్తున్నారు. మీకు ఆ స్థానం అనేది లభించటం లేదు. అంటే వారికంటే ముందు స్థానంలోకి వెళ్దాము అనుకుంటే మీకు ఆ స్థానం లభించటం లేదని నిరాశలో కనుక ఉన్నట్లయితే ఆ స్థానం మీకు లభించే అవకాశాలు మున్ముందు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో పురోగతి మాత్రమే కాదు, మీ యొక్క జీవితంలో ఏ అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కునే సూచనైతే ఈ యొక్క తులారాశి జాతకుల యొక్క జీవితంలో అతి త్వరలో జరగబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా తులారాశి వారు ఎప్పుడూ కూడా శివ భగవానుణ్ణి ఆరాధించాలి. శివ స్తోత్రం పారాయణ చేయండి. ఆ బోలా శంకరుణ్ణి మీరు నిత్యం స్మరిస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా కానీ వాటిని జయించి మీరు ధైర్యంతో ముందుకు సాగగలుగుతారు. మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సత్ఫలితాలు కూడా ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా తులారాశి వారి యొక్క జీవితంలో అక్టోబర్ ఐదవ తేదీ శనివారం అనేది చాలా కీలకమైన రోజు. ముఖ్యంగా ఎన్నో రోజులుగా వసూలు కాని డబ్బులు వసూలవ్వటం కావచ్చు, దానికి సంబంధించి ఒక న్యూస్ వినటం కావచ్చు జరుగుతుంది. మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా ఉన్నాయి. కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజు మీ శక్తి మేరకు మీకు అవసరంలో ఉన్నవారు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి సహాయం అడిగితే మాత్రం అది చేయగలిగిందైతే ఖచ్చితంగా చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలం మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జీవితంలో అక్టోబర్ ఐదవ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం వారు ఎగిరి గంతేసే రోజు ఎందుకవుతుంది, ఎటువంటి గుడ్ న్యూస్ వారు వింటారు, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.